ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ వారాహి దేవతకు సంబంధించి పూజ మరియు హోమ కార్యక్రమాన్ని మేము ఉచితంగా చేపడుతున్నామండి. ఆ అమ్మవారి దయ వలన భక్తులందరూ కూడా హాజరవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇది సంపూర్ణంగా ఉచిత కార్యక్రమం అండి. మీరు ఎలాంటి రుసుము కూడా దీంట్లో చెల్లించనవసరం లేదు. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నీలాచల్ యాగశాల, గుత్తి, అనంతపురం జిల్లా యందు ఈ హోమం అనేది జరుగుతుందన్నమాట. ఇది సంపూర్ణ ఉచిత కార్యక్రమము. కానీ కేవలము వంద మందికి మాత్రమే ఇందులో ప్రవేశం ఉంటుందండి. సో ఆసక్తి కలవారు పేర్లని మీరు ఎన్రోల్ చేయించుకోవచ్చు. ఎటువంటి రుసుము, ఎటువంటి ఫీజు కూడా చెల్లించనవసరం లేదు. భక్తులు ఆ రోజు వచ్చేవాళ్ళు, ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు, రావా రాదలుచుకున్న వాళ్ళు ఆ రోజు ఏదైనా వాళ్ళకు తోచినంత బియ్యము, తర్వాత ఏదైనా పప్పు దినుసులు ఇలాంటివి తేవడం ద్వారా మేము తర్వాత చేసే కార్యక్రమాల్లో అన్నదాన ప్రక్రియల్లో ఆ బియ్యాన్ని, ఆ పప్పు దినుసుని వాడడం జరుగుతుంది. అన్నదానం జరిగిన ప్రతిసారి కూడా ఆ దాతల పేర్లు మేము చెబుతూ అక్కడ చదివి ఆ అన్నదానం అనేది నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఒక మేము ఒక కార్యక్రమం లాగా చే చేయాలి అనే ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే అన్నదాన ప్రక్రియ అనేది నా ఒక్కరితోనే కాదు, కాబట్టి మీరందరూ కూడా కలిస్తే మేము అన్నదానం చేయొచ్చు. అది కూడా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీగా, అంటే ఎవరైనా వచ్చి మాకు అన్నదానం ఈ దినుసులు మాకు దానం చేసా కూడా మేము తర్వాత జరిగే అన్నదాన ప్రక్రియల్లో, అంటే మేము ఇంకా ప్రారంభించాలనుకుంటున్నాము. అన్నదానం చేసిన దాతల యొక్క పేర్లు ఖచ్చితంగా మేము చదివి ఆ రోజు అన్నదానం అనేది చేస్తామండి. సో వీటి ద్వారా మీకు ఆ భగవంతుని కృప ఆశీస్సులు కూడా తప్పకుండా కలుగుతాయి. అంతేకాకుండా ఇప్పుడు జరగబోయే వారాహి అమ్మవారి యొక్క ఈ ఉచిత పూజ మరియు హవన కార్యక్రమం ప్రక్రియ ద్వారా మీకు ఎటువంటి లాభాలు కలుగుతాయంటే, జాతకంలో ఏమైనా దోషాలున్నా, భూ సంబంధమైన దోషాలున్నా కూడా కొంతమందికి భూలాభం ఉండదన్నమాట, గృహలాభం ఉండదు. అలాంటి వారికి కూడా ఎంతో అత్యద్భుతంగా ఈ అమ్మవారి పూజ ద్వారా మీకు ఆ కరుణా కటాక్షాలు కలిగి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్, చేతబడులు, విద్వేషణ, ఉచ్చాటన ఇలాంటి ప్రక్రియలు చేసుకున్న వాళ్ళకు కూడా వారాహి దేవత యొక్క పూజ ద్వారా అన్ని పాజిటివ్గా కూడా మారిపోయి ఆ యొక్క బంధనాల నుంచి మీరు ఆ చేతబడి మొదలైన బంధనాల నుంచి కూడా విముక్తి అయ్యే అవకాశాలు ఎంతో ఉంటాయి. ఇంతే కాదండి, ఎవరికైనా భూలాభము, రాజ్యలాభము, ఉద్యోగ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలు, ఒకటేమిటి ఎన్నో ఎన్నో రకాలుగా వారాహి అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉంటుందండి. కాబట్టి ఆసక్తి ఉన్నవారు ఈ కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేసి ఎన్రోల్ చేసుకోగలరు. కేవలం వంద మందికి మాత్రమే ఈ అవకాశం ఉంటుందండి. వచ్చేవాళ్ళు ఒకసారి ఈ నంబరుకు కాల్ చేసి మీ పూర్తి వివరాలు ఇవ్వగలరు. సో ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. సో ఈ విషయాన్ని మీరు కూడా ఒక నలుగురికి షేర్ చేసే కార్యక్రమం చేయండి. దాని ద్వారా భక్తులు చాలా వరకు ఎంతో ఆనందించే అవకాశాలు కూడా, తర్వాత వాళ్ళు కూడా ఈ హవన్కి అటెండ్ అయ్యి ఎంతో లాభపడే అవకాశాలు కూడా ఉంటాయండి. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.